హరే కృష్ణ అండి. అందరికీ ఉగాది శ్రీ విశ్వావసు నామ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజున మనం ఉగాది పండుగ ఎందుకు జరుపుకుంటారు, ఉగాది అనగా ఏమి అనేటువంటి విషయం గురించి చెప్తాను. మనందరికీ నూతన సంవత్సరం అంటే న్యూ ఇయర్ అనేది ప్రతి సంవత్సరం వస్తుంది. సంవత్సరం ఈ నిన్న కాక మొన్న గడిచిపోయిన సంవత్సరం కాక మళ్ళీ వచ్చే సంవత్సరాన్ని నూతన సంవత్సరం అంటారు. అలా మనం మామూలుగా జరుపుకునేటువంటి నూతన సంవత్సరాలు ఏవి అంటే, ఆంగ్ల నూతన సంవత్సరాలు అంటే ఇది 2025 జనవరి 1 నుంచి ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా మనకు న్యూ ఇయర్ వస్తుంది. కానీ మనం తెలుగు వాళ్ళం మన సాంప్రదాయం ప్రకారం జరుపుకునేటువంటి పండుగ నూతన సంవత్సరం అనేటువంటిది మనకి చైత్ర మాసంలో శుక్లపాడ్యమి నాడు వచ్చేటువంటి ఉగాది అంటే యుగానికి ఆది అని అర్థం ఉగాది అనగా. ఆ చైత్ర శుద్ధ పాడ్యమి నుంచి మనకి ప్రకృతిలో మార్పులు వస్తాయన్నమాట. మనకి తెలుగు మాసం ప్రకారం 12 మాసాలు ఉంటాయి. ఏమిటి అంటే చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణ, భాద్రపద, అశ్వయుజ, కార్తీక, మార్గశిర, పుష్య, మాఘ, ఫాల్గుణ మాసాలు మొత్తం. మళ్ళీ చైత్రమాసం మొదలైనటువంటి సమయం నుండి సంవత్సరం మళ్ళీ కొత్త సంవత్సరం మొదలవుతుంది. మనకి ఆంగ్ల సంవత్సరంకి తెలుగు సంవత్సరానికి తేడా ఏమిటి అంటే, ఆంగ్ల సంవత్సరం అనేటువంటిది వాళ్ళ క్యాలెండర్ ప్రకారం జనవరి టు డిసెంబర్ 12 నెలలు. మనకి కూడా 12 మాసాలు ఉంటాయి. 12 తెలుగు మనకి తెలుగు క్యాలెండర్ ప్రకారం. కానీ మనం ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే జనవరి నుంచి డిసెంబర్ దాకా 12 నెలలు ఒక సంవత్సరం అంటారు. డిసెంబర్ తర్వాత మళ్ళీ జనవరి 1కి కొత్త సంవత్సరం వస్తుంది. అయితే మన సాంప్రదాయం ప్రకారం చూసుకున్నట్లయితే మన గణాంకాల ప్రకారంగా మనం చైత్రమాసంలో మనకు చూడవచ్చు, కొత్తగా వసంత ఋతువు ప్రారంభమయ్యి చెట్లు చిగురిస్తూ అప్పుడు దాకా ఎండిపోయిన అంటే పాత పాత ఆకులు అన్ని చెట్లకి రాలిపోయి కొత్త ఆకులు కొత్త పూత అంతా పూసి పండ్లు కాయలు కాసి ప్రకృతిలో మార్పులు కనిపిస్తాయి, మనం సుస్పష్టంగా చూడవచ్చు. కాబట్టి మనం జరుపుకునేటువంటి పండగలన్నీ కూడా ప్రకృతికి అనుగుణంగా ఉంటాయన్నమాట. మన పండుగలన్నీ కూడా అంటే మనదంతా సైంటిఫిక్గా ఉంటుంది. మన సనాతన ధర్మంలో మనం జరుపుకునేటువంటి పండుగలన్నీ ప్రకృతికి సైన్స్కి రిలేటెడ్గా ఉంటాయన్నమాట. అయితే మన పండగలకి నేచర్కి సంబంధం ఉంది. మనం ఇప్పుడు ఈ ఉగాది అంటే నూతన సంవత్సరం అనగానే మనం చూస్తున్నాం ప్రకృతిలో మార్పులు సంభవిస్తూ ఉంటాయి వసంత ఋతువుల్లో. కాబట్టి ఇది పాత సంవత్సరం గడిచిపోయి కొత్తగా మళ్ళీ అంటే ఒక సృష్టి ఇది. ఇంకా మనం లోతుగా వెళితే సృష్టి అనేటువంటి సృష్టి కూడా అంతరిస్తుంది, మళ్ళీ పునర్సృష్టి జరుగుతుంది, ఇదంతా జరుగుతుంది, ఒక సైకిల్ లాగా రొటేట్ అవుతూ ఉంటుందన్నమాట. అలాగే మన సృష్టి చక్రంలో ఇది మళ్ళీ నూతన అధ్యాయంలోకి మనం అడుగు పెడుతున్నాం అన్న దానికి నాందిగా జరుపుకునేటువంటి పండుగ. కాబట్టి ఈ ఉగాది పర్వదినం నాడు మనమందరం కూడా షడ్రుచులు కలయికతో ఉండేటువంటి ఉగాది పచ్చడిని మనం తింటాం. మన జీవితంలో మనకి షడ్రుచులు తప్ప ఇంకొక రుచి అనేది ఉండదు. ఉప్పు, పులుపు, తీపి, చేదు, వగరు, ఇట్లా ఈ మొత్తం షడ్రుచుల సమ్మేళనమే మన జీవితం. దానికి నాందిగా మనం ఈ రోజున ఉగాది రోజున ఈ షడ్రుచులు మన జీవితంలో అన్నీ సమపాలులో ఉండాలి. అన్నీ మనం మన జీవితంలో అనుభవించే కష్టసుఖాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, ఈ షడ్రుచుల సమ్మేళనమే మన జీవితం అనేటువంటి విషయం తీసుకొని మనం ఆ ఉగాది పచ్చడిని చేసుకొని తింటామన్నమాట. అలాగే మనము ఆహారం అంటే మనం తీసుకునేటువంటి ఆహారం ఏదైతే ఉందో మన పండగలకి అవి ఆయా మాసాలలో మన శరీరానికి ఆ ప్రకృతి, ఆ సమయం, ఆ సీజన్కి తగ్గట్టుగా మన ఆహారం అనేటువంటిది మన సాంప్రదాయం ప్రకారం పెద్దవాళ్ళు చేర్చారనమాట. అటువంటి ఆహారమే మనం తీసుకుంటున్నాం. మనదంతా ప్రకృతికి సిద్ధమైనటువంటిది అన్నమాట మన పండగలన్నీ కూడా. కాబట్టి ఇటువంటి ఈ ఉగాది నూతన సంవత్సరం, ఈ విశ్వావసు నామ సంవత్సరం అందరికీ జీవితాల్లో ఆనందాలని నింపాలని కోరుకుంటూ అందరికీ మరొక్కసారి ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు, విశ్వావసు నూతన సంవత్సర శుభాకాంక్షలు. హరే కృష్ణ.